అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబ వినబోయే సీరియల్ ఈ దారి మనసైనది మూడో భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. ఎంసెట్ ఫలితాలు వెలువడ్డాయి. దీక్షితకు ఎనిమిది వేలల్లో ర్యాంక్ వచ్చింది. ఆ ర్యాంక్ ఆమెను ఏదో ఒక కోర్సులో సీట్ వస్తుందని సంతోషపరిచినా తన ఆశయాన్ని మాత్రం నిరుత్సాహపరిచింది. అన్నయ్య, నేను తప్పకుండా డాక్టర్ని కావాలి, ఈసారి కష్టపడి ర్యాంక్ తెచ్చుకుంటాను, నాకు లాంగ్ టర్మ్ కోచింగ్ ఇప్పించండి అంది మహవీర్తో. చెల్లి అభిలాషపై నీళ్లు జల్లలేక చెల్లిని భూమి అమ్మైనా కార్పొరేట్ కాలేజీలో కోచింగ్ ఇప్పిద్దాం నాన్న అని మహదీర్ అనగానే సోమన్న సరే అన్నాడు. శ్రీ చైతన్య కాలేజీలో స్క్రీనింగ్ టెస్ట్ ఉందని పేపర్లో సమాచారం చదివి రాయటానికి అన్నయ్యని తీసుకుని విజయవాడ వెళ్ళింది దీక్షిత. స్క్రీనింగ్ టెస్ట్ రాశాక మంచి మార్కులు రావడంతో పదివేల రూపాయలు తగ్గించి ఇంటెన్ ఇంటెన్సివ్ కోచింగ్కి అడ్మిషన్ ఇచ్చారు. విజయవాడ శ్రీ చైతన్య కాలేజీలో మయూర్ భవన్ క్యాంపస్లో దీక్షితను అలాట్ చేశారు. అక్కడ ఉదయాన్నే ఐదు గంటలకు నిద్రలేచి కాలకృత్యాలు అయ్యాక ఆరు గంటలకే తరగతులు మొదలవుతాయి. ఎనిమిది గంటలకు టిఫిన్, పన్నెండున్నర వరకు క్లాసులు, పన్నెండున్నర తర్వాత ఫ్రీ టైం, రిలాక్స్ అయ్యాక రెండు ముప్పైకి స్టడీ అవర్స్ మొదలు. ఈవినింగ్ ఐదుకి స్నాక్స్, మళ్ళీ రెండు గంటలు స్టడీ అవర్స్, ఎనిమిదికి డిన్నర్, తర్వాత ఎనిమిది నుంచి పదకొండు వరకు night study hours. Dikshita over time చేసి నైట్ పన్నెండు వరకు చదివేది. క్లాస్లో తన కష్టానికి ఫలితంగా టాప్ టెన్లో ఉండేది. వాళ్ళ క్యాంపస్ ఇన్ఛార్జ్ ఆమెను పిలిచి ఇలాగే కష్టపడి చదివితే గమ్యానికి చేరుకోగలవని మోటివేట్ చేశారు. శ్రీ చైతన్యలో వచ్చే ప్రతి లెక్చరర్ ఏదో ఒక విధంగా ఆమెను మోటివేట్ చేస్తూ ఆమె ఆలోచనలను పక్కదారి పట్టకుండా ఆమెను తన ఆశయం వైపు సాగేటట్టు చేశారు. ఆ ఒక్క సంవత్సరం వ్యవధిలో ప్రతి మూడు నెలలకి ఒకసారి campus director doctor B S Rao and Jhansi Lakshmibai campus విద్యార్థులను చక్కగా మోటివేట్ చేసేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత డిసెంబర్లో ఎంసెట్ ఎగ్జామ్ నోటిఫికేషన్ పడింది. ఆ ఎగ్జామ్ బాగా రాసింది దీక్షిత. దీక్షితకు ఆ ఎగ్జామ్లో ఒక వెయ్యి నాలుగు వందల పన్నెండు ర్యాంక్ వచ్చింది. రెండు వేల ఏడు మేలో జరిగిన కౌన్సిలింగ్లో ఆమె కాకతీయ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. ఆ కాలేజీలోనే మైక్రోబయాలజీ ల్యాబ్ వైపు వెళ్తున్న దీక్షిత అనురాగ్ హాయ్ అనగానే గతంలోకి వెళ్ళి సంజన హాయ్ అనటంతో గతంలోంచి బయటపడి తను కూడా హాయ్ అంది దీక్షి దీక్షిత. ఇద్దరు ఒకేసారి ఆ ల్యాబ్లోకి వెళ్ళారు. ల్యాబ్లో అప్పటికే ల్యాబ్ టెక్నీషియన్స్ మైక్రోస్కోప్స్ని స్లైడ్స్ని రెడీ చేసి ఉంచారు. ప్రొఫెసర్ మేడం గారు వచ్చి ఆ రోజు గ్రామ్ స్టెయినింగ్ మెథడ్ గురించి చెప్పారు. దీక్షిత, అనురాగ్ తోటి స్టూడెంట్స్ వారి వారి మైక్రోస్కోప్స్ తీసుకుని స్లైడ్ని ఫోకస్ చేసే పనిలో నిమగ్నమయ్యారు. అనురాగ్ మాత్రం దీక్షిత పక్కన నిలబడి మైక్రోస్కోప్ని చేతిలోకి తీసుకుని స్లైడ్ని ఇలా ఫోకస్ చేయాలి అంటూ ఒక స్లైడ్ని ఫోకస్ చేసి చూపిస్తున్నాడు. ఇక మన్విత దృష్టి అనురాగ్ మీద నుంచి దీక్షిత మీదకి సాగి అక్కడ ఆగిపోయింది. అనురాగ్ పక్కన దీక్షితను ఎప్పుడు చూస్తున్నా పనిచేయలేక వస్తున్న ఆలోచనలను ఆపలేకపోతోంది. ఆ ఆలోచనలు ఎంత వద్దనుకున్నా మన్విత మనస్సు మైదానంలోంచి లోపలకు దూసుకొచ్చి మనస్సును అతలాకుతలం చేస్తున్నాయి. ఆలోచనగా తన దృష్టిని ఒక చోట నిలిపి జ్ఞాపకాల దొంతరలోకి వెళ్ళింది. వెంటనే మన్విత కళ్ల ముందు ఆమె గతం మెదిలింది. మన్విత తండ్రి స్కూల్ టీచర్. ఆయన ప్రస్తుతం బమ్మెర అనే ఊరిలో పనిచేస్తూ ప్రతిరోజు బస్సులో వెళ్ళొస్తూ ఉంటారు. బమ్మెర అనే ఊరికి ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత మహాకవి పోతన ఆ ఊరిలో జన్మించటమే. పోతనపై అభిమానం ఉన్నవాళ్ళు ఆ గ్రామం వెళ్ళి ఆయన మూలాలను దర్శించుకుని వస్తూ ఉంటారు. విశ్వనాథ్ కూడా పోతన కవి పట్ల ఉన్న మక్కువతోనే ఆ ఊరిలో టీచర్ జాబ్ చేస్తున్నట్టుగా అప్పుడప్పుడు చెప్తూ ఉంటాడు. ఆయన స్కూల్లో చిన్నపిల్లలకు పాఠాలు చెప్పొచ్చాక ఇంకెవరితో మాట్లాడే ఓపిక లేనట్టు మౌనంగా ఉంటాడు. ఆయన మౌనాన్ని చూసి మిత భాషలా భావిస్తారు. మన్విత తల్లి కృష్ణవేణి, నానమ్మ వర్ధనమ్మ. వీళ్ళిద్దరూ ఎప్పుడు చూసినా సూటిపోటి మాటలతో క్షణం తీరికలేనట్టు గొడవ పెట్టుకుంటూ మూతికి ముక్కుకి పక్షవాతం వచ్చినట్టు అటూ ఇటూ విచిత్రంగా తిప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఆ ఇంట్లో మన్విత అనే అమ్మాయి ఒకటి ఉంది అని పట్టించుకోరు. విశ్వనాథ్ ఇంట్లో ఉంటే మాత్రం తల్లి కానీ నానమ్మ కానీ మాట్లాడుకోరు, పోట్లాడుకోరు. మోగ సైగలతో పని చేసుకుంటూ మోగ బొమ్మల్లా తిరుగుతూ ఉంటారు. వాళ్ళ నటన చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. తండ్రి ఎటూ వెళ్లకుండా ఇంట్లోనే ఉంటే బాగుండని మన్విత అనుకోని రోజు లేదు. బద్ధశత్రువుల్లా ఒకే ఇంట్లో ఉంటూ అత్తాకోడళ్ల అనుబంధానికి అర్థం చెరిపేస్తున్న వాళ్ళని చూస్తుంటే నవ్వాలో ఏడవాలో తెలియటం లేదు మన్వితకు. ఒక్కోసారి గట్టిగా అరిచి వాళ్ళిద్దరినీ కంట్రోల్లో పెట్టాలన్నంత కోపం వస్తుంది. ఇంకా వినకపోతే నాలుగు తన్నులు తన్ని ఓ మూలన కూర్చోబెట్టాలన్నంత ఆవేశం కూడా వస్తుంది. కానీ ఒకవైపు తల్లి, ఇంకోవైపు నానమ్మ కావటంతో తను అనుకున్న పని చేయలేకపోతోంది. అలాగని వాళ్ళని సమర్థించలేకపోతోంది. ఇంట్లో ఉన్నంతసేపు అంతర్మదనం, ఎప్పుడెప్పుడు బయటికి వెళ్దామా అన్న కుతూహలం, బయటికి వెళ్తే కాళ్ళు విరగ్గొడతానని తల్లి బెదిరింపు, ఒకవేళ ఎదిరించి వెళితే నీ మరవరాలకి నీ పోలికలు మాత్రమే వచ్చాయనుకున్నా నీ బుద్ధులు కూడా ఏడ్చి చచ్చాయి. ఆ రోజుల్లో నువ్వు కూడా అలాగే బయట తిరిగేదానివే, తిరుగుళ్ళు దగ్గర కూర్చోబెట్టుకుని భయం చెప్పుదానికి నాకు కోపం వస్తే చంపేస్తాను, ముఖ్యంగా మగపిల్లలతో ఆటలు నాకు నచ్చవు అంటూ వర్ధనమ్మ మీదకి పోతుంది.
మగపిల్లలతో ఆటలు అనేవి మా రోజుల్లో, మీ రోజుల్లో, ఈ రోజుల్లో ఏ రోజుల్లో అయినా ఉంటాయి. చిన్నప్పుడు మగపిల్లలతో తెగ ఆడిన వాళ్ళు కూడా పెద్దయ్యాక వాళ్ళ పిల్లల్ని ఆడనివ్వరు, ఆంక్షలు పెడతారు. అలా పెడితే మంచి తల్లి కింద లెక్క. తల్లి భయంగా పెంచుతుందని లోకం కూడా అనుకోవాలి కదా. ఏ టైంలో ఏది చేయాలో అది చేయటం ధర్మం, ఇప్పుడు నా ధర్మం అంటూ వర్ధనమ్మ ఇంకేదో అనబోతూ ఉంటే, ఇచ్చిన లెక్చర్ చాలు, దాని సాక్స్లు ఎక్కడున్నాయో వెతికివ్వండి అంటూ కిచెన్లోకి వెళ్ళి గిన్నె తీయబోయి ఇంకో గిన్నె తీస్తూ ఉన్న గిన్నెలన్నీ కింద పడేసింది కృష్ణవేణి. ఆ చప్పుడుకొక్క క్షణం చెవులు మూసుకుని, నేను వెతుక్కుంటాను మమ్మీ, నానమ్మకెందుకు పనులు చెప్తావు, నీకు ఇంకేం పని లేదా? ఎప్పుడు చూసినా నానమ్మని ఏదో ఒకటి ఆనందం, నీకు పనిచేసే మూడు రాదా? నువ్వు ప్రశాంతంగా ఉండవు, మమ్మల్ని ప్రశాంతంగా ఉండనియ్యవు. చచ్చా, ఇంట్లో ఉండాలంటేనే కంపరంగా ఉంది అంది చకచకా బుక్స్ బ్యాగులో పెట్టుకుంటూ. గుడ్డు పోయి పిల్లని ఎక్కిరించడం అంటే ఇదే. ఎక్కడికి పోతాయి బుద్ధులు? ఏ నక్షత్రాన్ని కడుపును పడ్డావో కానీ నన్ను ఏదో ఒకటి అనకుండా ఉన్నావా నువ్వు? ఒక్కరోజన్నా నా మాట విన్నావా? నా పెళ్ళైన కొత్తలో నీ మేనత్త కూడా ఇంతే, ఎప్పుడు చూసినా నా వెంటబడి నన్ను వేపుకు తినేది అంటూ తన ఆడపడుచును గుర్తు చేసుకుంటూ గొణగడం మొదలెట్టింది కృష్ణవేణి. తల్లి మాటలు వింటూ సాక్స్లు తొడుక్కుని షూస్ వేసుకుని గబగబా బ్యాగును భుజాలకు తగిలించుకుని పరిగెత్తుతున్నట్టే స్కూల్కి వెళ్తూ ఉంటే, అయ్యో అయ్యో ఇది తినేలవే, లంచ్ బాక్స్ తీసుకెళ్ళవా, ఇప్పుడు తినక మరి మధ్యాహ్నం తినక ఎలా ఉంటావే నువ్వు అంటూ వీధి మలుపు తిరిగేదాకా వెంటబడ్డ తల్లి వైపు చూడాలన్నా చిరాకు వేసి అలాగే స్కూల్ వైపు నడిచింది. ఇక వరంగల్ పబ్లిక్ స్కూల్ దగ్గరికి వెళ్ళగానే స్కూల్ పిల్లల్ని వదిలే ఆటోలు, కార్లు, స్కూటర్లు, పిల్లలు పిల్లల్ని స్కూల్కి నడిపించుకుంటూ వచ్చే పెద్దవాళ్ళు కిటకిటలాడిపోతున్నారు. అందరినీ తప్పించుకుంటూ నడవటం రోజు అలవాటైంది దానిలాగా. భుజాలకున్న బ్యాగును సరి చేసుకుంటూ స్కూల్ లోపలికి అడుగెడుతుంటే నీరసంగా అనిపించి టిఫిన్ తినలేదన్న విషయం గుర్తుకొచ్చింది. అసెంబ్లీ మొదలవటంతో ప్రేయర్కి సంబంధించిన లైన్స్ ఫామ్ అయ్యాయి. డ్రమ్స్ సౌండ్ లయబద్ధంగా వినిపిస్తూ ఉంటే పిల్లలంతా ఎక్సర్సైజులు చేస్తున్నారు. యూనిఫామ్లో ఉన్న పిల్లలు నీరెండలో మెరిసిపోతున్నారు. తర్వాత పిల్లలతో గ్రేట్ మెన్స్ గురించి పబ్లిక్ స్పీచ్ స్పీచ్ ఇప్పించారు. అనురాగ్ చాలా చక్కగా స్పీచ్ ఇచ్చాడు. ఎక్స్టర్నల్ కాంపిటీషన్ కోసం వెళ్ళి ప్రైజులు తెచ్చుకున్న పిల్లలకి మిగతా పిల్లలకి తెలియటం కోసం అనౌన్స్ చేసి ప్రైజులు ఇచ్చారు. ఆ ప్రైజుల్లో ఎక్కువ అనురాగ్కే వచ్చాయి. వందే మాతరం అయ్యాక ప్లెడ్జి జరిగింది. ప్లెడ్జ్ అయ్యాక సున్ మన్విత స్పృహ తప్పి కింద పడింది. ఆమె వెనకాలే ఉన్న అనురాగ్ ఆమెను తన చేతులతో లేపి స్టేజీ మీద కూర్చోబెట్టారు. మన్విత కూర్చోలేక అలాగే ఒరిగి పడుకుంది. ఆమెకు కళ్ళు తిరుగుతున్నాయి. మిగతా పిల్లలు భయంతో బిక్కుబిక్కుమంటూ నిలబడ్డా అనురాగ్కి ఏం చేయాలో తోచక ఒక్క క్షణం కంగారుగా చూసి వెంటనే తన వాటర్ బాటిల్ తెచ్చి మూత తీసి కొన్ని నీళ్లను తన చేతిలో కొంపుకుని మొహం మీద చల్లాడు. నీళ్లు మొహం మీద పడగానే ఉలిక్కి పడ్డట్టుగా కనురెప్పల్ని ముడుచుకుని తర్వాత కళ్ళు విప్పి అనురాగం చూసింది. స్కూల్ టీచర్ హడావిడిగా వాళ్ళ దగ్గరికి వచ్చి ఏమైంది అంటూ మన్వితను పట్టుకుని అంది. అప్పటి వరకు ఆత్రంగా మన్వితనే చూస్తున్న పిల్లలంతా టీచర్ రాగానే ఎవరి క్లాసులోకి వాళ్ళు వెళ్ళిపోయారు.
కొద్దిసేపు రిలాక్స్ అవ్వు, తగ్గిపోతుంది అంటూ క్లాసులో ఇచ్చి క్లాసులోకి వెళ్ళిపోయింది టీచర్. అనురాగ్ మాత్రం అక్కడే ఉన్నాడు. ఇప్పుడు ఎలా ఉంది అన్నాడు. ఆకలిగా ఉండటంతో కడుపుని చేత్తో నొక్కుకుంటూ it's okay అంటూ లేచి క్లాసులోకి నడవబోతూ మళ్ళీ అలాగే కూర్చుంది. అనురాగ్ వెళ్ళి తన స్నాక్స్ బాక్స్ తెచ్చి అందులోంచి బిస్కెట్స్ తీసి మన్వితకు తినిపించాడు. వద్దనకుండా తింది మన్విత. తింటున్నంతసేపు తల్లి నానమ్మ మాటలే గుర్తొస్తూ కళ్ళు చెమర్చాయి. ఏం కాదు భయపడకు అంటున్న అనురాగ వైపు చూస్తూ వాటర్ బాటిల్ చేతిలోకి తీసుకుని మూత తీస్తూ తల వంచుకుంది. వాటర్ తాగు, క్లాస్లోకి వెళ్దాం అన్నాడు అనురాగ్. వాటర్ తాగి అతని వెంట క్లాస్లోకి వెళ్ళింది మన్విత. అనురాగ్ మన్విత టెన్త్ క్లాస్ చదువుతున్నారు. ఒకే క్లాస్ అయినా వాళ్ళిద్దరి మధ్య చెప్పుకోదగిన పరిచయం లేదు. క్లాస్లో ఆ చివరనొకరు కూర్చుంటే ఈ చివరనొకరు కూర్చుంటారు. అతను వేసే జోకులకు చేసే పనులకు క్లాస్లో అందరూ నవ్వుతున్నా ఆమెకి ఇంటి దగ్గర విషయాలే గుర్తుకొస్తూ ఎంజాయ్ చేయలేక మూడీగా ఉంటుంది. ఆమెను ఎవరూ కదిలించరు. ఎవరి ధ్యాసలో వాళ్ళు హ్యాపీగా మూవ్ అవుతూ ఉంటారు. లంచ్ టైంలో ఫ్రెండ్ బతిమాలటంతో ఆమె బాక్స్ బాక్స్లో ఉన్న అన్నం షేర్ చేసుకుని తిన్నది మని మన్విత. ఈవినింగ్ గ్రౌండ్లో అందరూ ఆడుతున్నా మన్విత వెళ్ళలేదు. క్లాస్ రూమ్లో అలాగే కూర్చుంది. స్కూల్ బెల్ కొట్టగానే ఆలోచిస్తూ అడిగేయటంతో బెంచి తట్టుకుని కింద పడింది మన్విత. అప్పుడు కూడా అనురాగ్ ఆమెను లేపటం యాదృచ్ఛికంగానే జరిగింది. సునీత్ మన్విత మోచేయి మోకాళ్ళు కొట్టుకుని ముఖ్యంగా గడ్డం చిట్లి రక్తం కారుతుంటే మోచేతిని గడ్డాన్ని అతనే కర్చీఫ్తో తుడిచాడు. ఏమిటి ఈరోజు పడిపోవడమే పనిగా పెట్టుకున్నారా అంటూ తన బెంచ్ మేట్ అంటూ ఉంటే కన్నీళ్లు తుడుచుకుంటూ మోచేతి మొహానికి దగ్గరగా పెట్టుకుని దెబ్బ వైపు చూసుకుంటూ ఉఫ్ ఉఫ్ అనుకుంది మన్విత. పిల్లలంతా పుస్తకాలున్న బ్యాగుల్ని వాటర్ బాటిల్ని భుజాలకు తగిలించుకుని ఒక చేత్తో లంచ్ బాక్స్ ఉన్న చిన్న సైజు ప్లాస్టిక్ బుట్టను పట్టుకుని ఆటోల వైపు కార్ల వైపు పరుగులు తీస్తూ ఉంటే మన్వితకు నడవాలంటే కష్టంగా అనిపిస్తోంది. ఆమె ఇబ్బందిని గమనించి మా కారులో వెళ్దాం రా మన్విత, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడు అనురాగ్. ఈ లోపలే అనురాగ్ బ్యాగ్ తీసుకుని కారులో పెట్టాడు డ్రైవర్. మన్వితకు నడుస్తుంటే మోకాళ్ళు చురుక్కుమంటూ మంటగా ఉంది. అనురాగ్ చెప్పిన మాట వినటమే బెటర్ అనుకుంది. మారు మాట్లాడకుండా కారెక్కింది. అనురాగ్ మన్విత వెనక సీట్లో కూర్చున్నారు. రోడ్డు వైపు చూస్తున్న అనురాగం చూస్తూ, అనురాగ్ మీ ఇల్లు ఎక్కడా అంది మన్విత. ఇదే మా ఇల్లు అని అనురాగ్ అంటూ ఉండగానే కారు ఆగింది. నేను మీ ఇంటికి రావచ్చా అంది వెంటనే అతని కారు దిగబోతూ ఉండగా. నేను కూడా అదే చెబుదాం అనుకుంటున్నా, రా మన్విత అంటూ కిందగా దిగ్గానే కారు డోరు పట్టుకుని పిలిచాడు. దిగింది మన్విత. మన్వితకు అప్పుడే ఇంటికి వెళ్ళాలని లేదు. ఇల్లు గుర్తిస్తేనే ఒక విధమైన దడ. వెళ్లకుంటే తల్లి ఊరుకోదు, ఎదురు చూస్తుంది. ఎదిగిన పిల్ల ఇంటికి రాకుంటే ఏమీ పట్టనట్టు కూర్చుంటారే, మీ కూతుళ్ళను కూడా అప్పట్లో ఇలాగే వదిలేశారా అంటూ నానమ్మని కేకలేస్తుంది. నానమ్మని చూస్తుంటే ఎద్దు పుండు గుర్తొస్తూ తల్లి మాటలు కాకి ముక్కుల్లాగా అనిపిస్తాయి. ఎంత బిజీగా ఉన్న మాటలతో పొడిచే పని మాత్రం కరెక్ట్గా చేస్తుంది.
మమ్మీ, ఈ అమ్మాయి నా క్లాస్మేట్, పేరు మన్విత అని వెంటనే మన్విత వైపు చూస్తూ, మన్విత మా మమ్మీ వాగ్దేవి కాలేజీలో బాట్ బాట్నీ లెక్చరర్ అన్నాడు అనురాగ్. క్రీమ్ కలర్ గద్వాల చీరలో మల్లె పువ్వు సున్నితత్వం, పారిజాత సౌరభం కలగలిపినట్టున్న ఆమెను చూడగానే నమస్తే ఆంటీ అంది మన్విత ఆమె మొహంలోకి అలాగే చూస్తూ, మన్వితతో మన్వితను చిరునవ్వుతో చూస్తూ. ఇక మోచేతికి గడ్డానుకున్న దెబ్బలను చూడగానే ఆమె నవ్వు మాయమైపోయి, అయ్యో ఈ దెబ్బలేటి, ఏం జరిగింది అంటూ మన్విత చేతిని తన చేతిలోకి తీసుకుంది. అప్పటికప్పుడే ఆ గాయాన్ని క్లీన్ చేసి ప్లాస్టర్ వేసింది ప్రియ బాంధవి. అనురాగ్ మన్విత ఫ్రెష్ అప్ అయ్యాక వాళ్ళిద్దరూ తినటానికి వేడివేడిగా ఉప్మా పెసరట్టు పెట్టి పాలిచ్చింది. ప్రియ బాంధవి ఆప్యాయతకు మరింత కరిగిపోతూ మాటలు కరువైన మోగశ్రోతలాగా ఆ ఇంటి వాతావరణాన్ని మనసులో రికార్డ్ చేసుకుంటోంది. పాలు తాగాక రామన్విత నా గది చూద్దు గాని అన్నాడు అనురాగ్ రీసెంట్గా తండ్రి తనకు కొనిచ్చిన వీడియో గేమ్ చూపించాలన్న ఉద్దేశంతో. నేను వెళ్ళాలి అని నోటి వరకు వచ్చినా అనురాగ్ గది చూసి వెళ్ళాలన్న కుతూహలంతో ప్రియబాంధవి కూడా చూడమనటంతో అతని గదిలోకి వెళ్ళింది. ఆ గది సింపుల్గా ప్రశాంతంగా ఉంది. చదువుకునే పుస్తకాలతో పాటు వీడియో గేమ్స్, బెడ్కు దగ్గరలో రెండు టెడ్డీ బేర్ బొమ్మలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సెల్ఫ్లో రకరకాల పెన్నులు, పెన్సిళ్ళు, కంపాస్ బాక్సులు, స్నాక్ బాక్సులు, అలాగే స్కూల్ బ్యాగులు, స్కూల్ డ్రెస్సులు, వాటి పక్కన బెల్ట్లు, బ్యాడ్జీలు ఉన్నాయి. మన్విత కళ్ళు పెద్దవి చేసి ఆ రూమ్లో ప్రతి వస్తువును కుతూహలంగా చూసింది. ఎందుకో తెలియదు కానీ అనురాగను అప్పుడే కొత్తగా చూస్తున్నట్టు, ఇన్ని రోజులు అనురాగ్ అనే అబ్బాయి తనకు తెలియనట్టు, తెలిసాక అదొక అద్భుత ప్రపంచం అన్నట్టు, ఈ ప్రపంచాన్ని ఇన్ని రోజులు మిస్ అయినట్టు ఫీల్ అయింది. ఆ ఫీలింగ్లో రంగురంగుల ఇంద్రధనస్సును దగ్గరగా వెళ్ళి చూసినట్టు ఆమె కళ్ళు మెరుస్తున్నాయి. ఇంకా బాల్యం తాలూకా తీయదనాన్ని వదిలిపెట్టలేని స్థితి ఆమెది. ఇప్పుడిప్పుడే వస్తున్న యవ్వనం ఆమె శరీరంలో కనిపిస్తున్నా మనసు మాత్రం ఇంకా బాల్యాన్ని వీడలేదు. అందుకే ప్రతిదీ అందంగా ఆహ్లాదంగా అనిపిస్తోంది, ఒక్క తన ఇల్లు తప్ప. బాయ్ అనురాగ్, వెళ్ళొస్తా ఆంటీ అంది మన్విత. అప్పుడప్పుడు వస్తూ ఉండు మన్వి మన్విత అంది ప్రియ బాంధవి. అప్పుడప్పుడు కాదు, ఎప్పుడూ రావాలనిపించేలా ఉందా ఇల్లు, వాళ్ళ అభిమానం. ఇక కారు నుంచి దిగుతున్న కూతుర్ను చూసి మొహం చిట్లించి చూసింది కృష్ణవేణి. మన్వితను దింపి కారు వెళ్ళిపోయింది. మన్విత లోపలికి రాకముందే ఎవరిదే ఆ కారు అంది కృష్ణవేణి. ఆ గొంతులో ఏమాత్రం మృదుత్వం లేదు. ఒక డబ్బాలో రాళ్లేసి కొట్టినట్టే ఉంది. అంతవరకు ఉన్న ప్రసన్నత మాయమై స్వర్గంలోంచి నరకంలోంచి నరకంలోకి వచ్చినట్టు అనిపించింది మన్వితకు. నా ఫ్రెండ్ అనురాగ్ది అంది మన్విత. ఫ్రెండ్ అన్న పదం కృష్ణవేణి మనస్సును అంకుశమై పొడిచినట్టు మన్విత చెంప చెళ్ళు మంది. కారులు ఉండే ఫ్రెండ్స్ ఎందుకే నీకు? శక్తికి తగ్గ మాటలు, స్థాయికి తగ్గ స్నేహాలైనా నీవి. ఒళ్ళు చీరేస్తాను ఇంకెప్పుడైనా కారులో వస్తే అంది.
గడ్డం దగ్గర నొప్పి అనిపిస్తే తల్లి మొహంలోకి చూస్తూనే చేత్తో మెల్లగా తడుముకుంది. ఈ ప్లాస్టర్ ఏంటని గాని ఈ దెబ్బలేంటని గాని అడగని తల్లిలో అంతకన్నా ఎక్కువగా ఆశించినా ఫలితం ఉండదని, ఏడ్చినా వేస్ట్ అని తల విదిలించి బ్యాగ్ను విసురుగా బెడ్ పైకి విసిరేసి రెండు చేతుల్ని గడ్డ కింద పెట్టుకుని సైలెంట్గా కూర్చుంది. మాట్లాడమే అంటూ గద్దిస్తున్న తల్లి వైపు నెమ్మదిగా చూస్తూ, ఏం మాట్లాడాలి? నీ మాటల్లో ఏముందని మాట్లాడాలి? నేను అనురాగ్తో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ మమ్మీ నీలాగా మాట్లాడలేదు. టిఫిన్ పెట్టి పాలు ఇచ్చింది. దెబ్బ తగిలిందని చూసి ప్లాస్టర్ వేసింది. మరి నువ్వు అలాంటిది ఏమీ చేయలేదు, అవమానించి మాట్లాడుతున్నావు అంది మన్విత. వాళ్ళిద్దరి మాటల్లో తలదూరిస్తే తనకే గతి పడుతుందో ముందే తెలిసిందానిలాగా ఓ పక్కగా ఉంది వర్ధనమ్మ. ఆ ముసలిది కూడా నీలాగే ఇంట్లో వాళ్ళని ఏసడించి బయట వాళ్ళని ఆకాశానికి ఎత్తేస్తుంది, ఎక్కడికి పోతాయి బుద్ధులు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తండ్రిని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్టు అయింది మన్వితకు. ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంది. ఉదయం స్కూల్లో తను పడిపోయిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఏం జరిగిందో తండ్రితో చెప్పింది. అనురాగ్ వాళ్ళ మమ్మీ బాటనీ లెక్చరర్ అని కూడా చెప్పింది. మౌనంగా విని కూతురు వైపు జాలిగా చూశాడు విశ్వనాథ్. కొద్ది రోజులు గడిచాక, ప్రియా ఆంటీ చాలా మంచిది నాన్న, అప్పుడప్పుడు నన్ను రమ్మని చెప్పింది, వెళ్తే మమ్మీ తిడుతుందని భయం, వాళ్ళ ఇంటికి వెళ్ళి అనురాగ్తో కలిసి చదువుకుంటాను నాన్న, మమ్మీని తిట్టద్దని చెప్పండి ప్లీజ్ అంది మన్విత. మన్వితను అర్థం చేసుకున్నాడు విశ్వనాథ్. తనెప్పుడో పొద్దున స్కూల్కి వెళ్తే రాత్రికి వస్తాడు. పిల్లలు ఎదుగుతున్న కొద్దీ ప్రపంచం తెలియాలి, జ్ఞానం విస్తరించాలి. అప్పుడప్పుడు ప్రియబాంధవి మేడం లాంటి వాళ్ళ నీడ సోకితే తన బిడ్డ బాగుపడుతుందన్న నమ్మకం కలిగి, సరేనమ్మా మీ మమ్మీతో నిన్నేమనద్దని చెప్తాను, నువ్వు మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళి త్వరగా వచ్చేయాలి, ఆడపిల్లవు కదా, ఎవరిళ్లలోనైనా ఎక్కువసేపు ఉండకూడదు అన్నాడు విశ్వనాథ్. ప్రతిదానికి ఆడపిల్లవు కదా అంటారు ఎందుకు? ఆడపిల్లల అబ్బాయిలతో ఆడకూడదు, ఎవరిళ్లలోనైనా ఎక్కువసేపు ఉండకూడదు. మరి ఇలా చేసే వాళ్ళంతా చెడిపోయినట్లయితే చెడిపోని వాళ్ళు ఎంతమంది? ఆడపిల్ల తిరిగినా చెడిపోదు, తిరగకపోయినా చెడిపోదని వీళ్ళకి ఎవరు చెప్తారు? ఆ రోజు నుంచి మన్విత అప్పుడప్పుడు అనురాగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కాసేపు కంబైన్డ్ స్టడీ చేసి ఇంటికి వస్తోంది. తండ్రి చెప్పినప్పటి నుంచి తల్లి ఏం అంటలేదు, కానీ తను అనురాగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళటం తల్లికి మా ఏమాత్రం ఇష్టం లేదని మన్వితకు తెలుసు. ప్రియబాంధవి అనురాగ్తో పాటు మన్వితను కూడా కూర్చోబెట్టి చదివిస్తోంది. చదివించే ముందు ఎలా చదవాలో, ఎప్పుడు చదవాలో, ఎందుకు చదవాలో చెప్తోంది. ముఖ్యంగా చదువంటే కష్టం కాదని, ఇష్టమని చెప్తుంది. క్లాస్ పుస్తకాలు చదవటం అయ్యాక ఎంతో ఉత్సాహంగా చందమామ కథల గురించి, మర్యాద రామన్న నీతుల గురించి, అయోధ్య రామయ్య కష్టాల గురించి, తెనాలి రాంగ రామలింగడి కథలు, అబ్దుల్ కలాం జీవితం, ఇలా తనకు తెలిసిన వాటి గురించి వాళ్లతో చెప్పి అప్పటి నుంచే వాళ్లలో ఉన్న ఉన్నత ఆశయాలను నూరిపోసింది.
హోంవర్క్ లాగే పుస్తకాలు చదవటానికి కూడా కొంత టైమును కేటాయించి వాళ్ళు మంచి మార్కులు తెచ్చుకున్నప్పుడు మంచి పుస్తకాలను బహుమతిగా ఇచ్చి ప్రోత్సహించి చదువు పట్ల వాళ్ళకి ఆసక్తిని పెంచింది. వాళ్ళిద్దరూ పోటీలు పడి చదువుతూ ఉంటే ప్రియ బాంధవికి సంతోషంగా ఉంటుంది. టెన్త్ క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకున్నారు. ఇంటర్ చదవడానికి ఇద్దరిని ఒకే కాలేజీలో చేర్పించారు. ఇంటర్ పూర్తయ్యాక కోచింగ్ టైంలో కూడా వాళ్ళిద్దరి చదువు విషయంలో ప్రియ బాంధవి స్పెషల్ కేర్ తీసుకుంది. ఆయా సబ్జెక్టుల ప్రిపరేషన్కి ప్రతిరోజు క్రమం తప్పకుండా ఒక్కొక్క సబ్జెక్టుకి రెండు గంటలు కేటాయించి చదివింది. పరీక్ష సమీపిస్తున్న కొద్దీ సిలబస్ ఒక క్రమ పద్ధతిలో విభజించి రివిజన్ చేయించింది. టైం తక్కువగా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియని కొత్త అంశాలను చదవకూడదని చెప్పింది. థియరీ బిట్స్ చదివితే స్కోరింగ్కే కాక సమయాన్ని కూడా ఆదా చేస్తాయని చెప్పింది. ముఖ్యంగా ఎంసెట్ క్వశ్చన్ పేపర్లో చాయిస్ ఉండదు. అన్ని ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. ఏమాత్రం సమయం వృధా చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తెలిసిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు గుర్తించిన తర్వాతనే తెలియని వాటి విషయం ఆలోచించాలి. ముందుగా బయాలజీ, తర్వాత కెమిస్ట్రీ, ఆఖరికి ఫిజిక్స్ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వటం మంచిది. సమాధానాలను ఖచ్చితంగా గుర్తించాలి, త్వరగా గుర్తించాలి. ముందుగా థియరీ బిట్లు, తేలిక ప్రశ్నలు పూర్తి చేసి ఆ తర్వాత కష్టం అనిపించిన సుదీర్ఘమైన ప్రశ్నల విషయం చూడాలి. సమయాన్ని వృధా చేసుకోవద్దు. ప్రతి ప్రశ్నకు ఒక కీవర్డ్ ఉంటుంది. ఆ పదాన్ని సున్నితంగా గుర్తించాలంటూ ఎగ్జామ్కి వెళ్లే ముందు వాళ్ళని బాగా ప్రిపేర్ చేసి అన్ని మెలకువలు చెప్పి పంపింది ప్రియ బాంధవి. అనురాగ్, మన్విత ఎంసెట్ ఎగ్జామ్ బాగా రాశారు. ఇద్దరి శ్రమ ఫలించింది. మెడిసిన్లో సీట్ వచ్చింది. Happy happy. ఇక మెడిసిన్ ఫస్ట్ ఇయర్లో ఉండగా మంచు తెరలు మెల్లమెల్లగా విచ్చుకుంటున్న వేళ, బాలభానుడు మబ్బుల మాటు నుంచి నులివెచ్చని తొలి కిరణాలు ప్రసరిస్తున్న వేళ లోకమంతా నిద్రలేచింది. మేడారంలో ఉత్సాహం పెల్లుబికింది. లక్షల మంది ఎదురు చూస్తున్న రోజు వచ్చేయింది. దట్టమైన కీకారణ్యం కొండ కోనల్లో కొలువు తేరిన సమ్మక్క సారలమ్మ తల్లులను ప్రతి రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజుల్లో పండగలా జరుపుకునే సమ్మక్క జాతరది. ఆ జాతరకు సోమన్న తన భార్య పిల్లలతో ఎడ్ల బండిలో మేడారం చేరుకున్నాడు. ఆయన ప్రతిసారి తన కుటుంబ సభ్యులతో మేడారం వస్తూ ఉంటాడు. ఈసారి కూడా అలాగే వచ్చాడు. తన కూతురికి మెడిసిన్లో సీట్ రావటానికి ఆ తల్లే కారణమని ఆయన నమ్మకం. దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ప్రసిద్ధి పొందిన గిరిజన ఇలవేల్పులు సమ్మక్క సారలమ్మలు కొలువు తీరిన మేడారం వరంగల్ జిల్లా తాడ్వాయి మండలం ఊరట్టం అనే చిన్న కుగ్రామానికి శివారు పల్లె. జాతర జరిగే ఈ సమయంలో మాత్రం అదొక మహానగరం. ముచ్చటగా ఈ మూడు రోజులు మహోత్సవమే. దేశంలోనే మహాకుంభమేళా తర్వాత అత్యధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యేది ఈ మేడారం జాతరకే. ఈ జాతరకి సుమారు ఎనభై లక్షల మంది హాజరవుతారని అధికారుల అంచనా.
మహానగరాల్లాగా అక్కడ మేడలు మిద్దెలు ఉండవు. అడుగు కూడా ఖాళీ లేకుండా అంతకంటే కిక్కిరిసి వేల వేల గూడారాలతో రకరకాల విద్యుత్ కాంతులతో సర్వాలంకారమై దేదీప్యమానంగా శోభిల్లుతుంది. ఒకప్పుడు ఆదివాసీలకే పరిమితమైన ఈ జాతర ఇప్పుడు అన్ని వర్గాలను ఆకర్షిస్తోంది. చిలకలగుట్ట నుంచి సమ్మక్కను గద్దెపై ప్రతిష్ఠించే మహోజ్వల ఘట్టం ఆరంభమైన క్షణం దగ్గర పడగానే అడవి తల్లి పులకరించింది. నేల ఈనిందా నింగి పొంగిందా అన్నట్టు ఎక్కడ చూసినా జనసందోహం. చిలకలగుట్టలో సమ్మక్క బయలుదేరగానే భక్తుల చేతుల్లో ఉన్న పసుపు గాలిలో లేచి పచ్చని చెట్లు పసుపు వర్ణంలోకి మారాయి. శివసత్తులు కేకలు ఒక్కసారిగా మిన్నుబుట్టాయి. ఎస్పీ ఫార్టీ సెవెన్ గన్తో గాలిలోకి కాల్పులు జరపగా అధికార యంత్రాంగం నడుమ భారీ బందోబస్తుతో ఆ తల్లి కుంకుమ భరిణ రూపంలో వచ్చి గద్దె చేరుకుంది. మరి తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.